మతిస్త్యజ్యతాం పాపౌఘ పరిధూయతాం. చాలా చెప్పాడు శంకరులు. ఎంత చెప్పినా వేదో నిత్యమధీయతాం అని చెప్పారు. శంకరులు సన్యాసి కదా ఆయన. మరి అలాంటి మహనీయులు వేదం వారికి అవసరం లేదు. ఇప్పటికి కూడా ఎవరైతే సన్యాస దీక్ష తీసుకున్నారో వాడు వేదాధ్యయనం చేయరు, వాళ్ళు ప్రణవోపాసన చేస్తారు, నిత్య కృత్యం వాడి దేవతా చేత గురించి చేస్తారు. వేదాన్ని అధ్యయనం చేయవలసిన పని లేదు వాడు. అంతవరకు అధ్యయనం చేసింది ఏమైనా ఉంటే శిష్యుల ద్వారా వింటూ ఉండడం తప్ప, శ్రవణం చేయడం తప్ప అలాగే పఠన పాఠనాలు లేవు. అయినప్పటికీ శంకరులు వేదో నిత్యమధీయత అని ఒక మాట చెప్పారు. అంటే ఎవరిని ఉద్దేశించి చెప్పారు అంటే సమాజాన్ని ఉద్దేశించి. ఎవరైతే లోకంలో సమాజ హితం కోసం, అందుకనే బ్రాహ్మణుడికి కూడా బ్రాహ్మణస్య దేహోయం న భోగాయ న సుఖాయ చ. మనందరం ఆ మాట చెప్పి తృప్తి పడడం తప్ప ఏం చేయలేదు. ఏమండి? ఎందుకంటే ఏమంటే ఇందాక ఏం చెప్పారు? నిష్కారణంగా వెళ్తుంది చెప్పారు. ఇప్పుడేమో భోగం కోసం కానీ సుఖం కోసం కానీ బ్రాహ్మణ దేహం రాలేదని చెప్తున్నారు. ఇంకెందుకు ఎట్లా అని అనుకుంటే అనుకోవడం వరకే మనం అందులోనే జీవిస్తున్నాం. కాబట్టి ఎంత అనుకున్నా కూడా మళ్ళీ మన ఇంటికి వెళ్ళేటప్పటికి మన సంధ్యావందనం, మన వ్యవహారం, మన అజ్ఞానం మనం అంటే నిజంగానే మనం చేయదలుచుకుంటే ఎవరైనా మనకి ఇస్తే ప్రభుత్వాన్ని కూడా పరిపాలించేంత స్థితి, స్థాయి, అలాగనే వాడికి ఉండే మేధా సంపత్తి ఉంది అని పెద్దలు చెప్పారు. ఇదిగో పక్కన మా బంధువులు కూర్చున్నారు ఇద్దరు. ఈయనకి ఇస్తే ఈవేళ మోడీ గారి పక్కని సహాయమైన సమర్థుడే. మా తండ్రి గారు పెద్ద అలా ఉంచండి, ఆయన మనం ముందు చెప్పి అంటే ఆ తండ్రి గారి ఇంకా అనుకోవచ్చు మనం. ఈయన అంటే తన కుమారుడు అయినటువంటి ఈయన కూడా అంటే మనలో ఉండేటువంటి ఎంతో మంది అలాంటి సామర్థ్యం ఉన్నవాడు కాదు, కానీ మనం కోరుకోవట్లేదు. రాజకీయంగా ఎదగాలి అనుకుంటే ఈ ప్రభుత్వం నాకు కావాలనుకుంటే రాదండి. మన భూములు అనుకున్నారా? ఎవరు అనుకోలేదు. మరి ఎంతసేపు అది ఇవి కూడా లేవు ఇంకా కొంతవరకు మనం మెరుగు, మనం మెరుగు అని ఇది కూడా లేదు మనకి. అలా వాళ్ళు ఏదో తిని ఏదో ఆ సమయానికి వచ్చింది అని చెప్తారు. ఆ వ్యాధిష్ట చికిత్సతాం ప్రతిదినం భిక్షౌషధం ముచ్యతాం స్వాత్మన్నం నతుయాచ్యతాం విధివశాత్ ప్రాప్తేన సంతుష్యతాం. అది బ్రాహ్మణుడి యొక్క లక్షణం. అట్లాంటి బ్రాహ్మణుడు లోకహితం కోసమని చేసేటువంటి ఎన్నో రకములైనటువంటి ఆధ్యాత్మిక విద్యలు అవన్నీ కూడా తాను ఆచరిస్తూ 10 మంది చేత ఆచరింపజేసేటువంటివి. దాంట్లో ప్రధానమైనటువంటివి ఈ పంచదశ కర్మలు, షోడశ కర్మ ప్రధానంగా.
వేద పండితులు లేకుండా, అంటే నేను వేద పండితులు చెప్తాను అనుకోవద్దు, వేద పండితులు లేకుండా కార్యక్రమం అయిపోతే ఇబ్బందిలే, ఏదో చివరికి వచ్చినా అవుతుంది పోని, ఏ ఆశీర్వాదం సమయం వచ్చినా ఏదో రెండు మంత్రాలు చెప్తాను, ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం ఎక్కడికి పోతాం. అది కూడా ఉంది కాబట్టి విధిగా ఆశిషో వాచ్యత అని బ్రాహ్మణ భోజ్యత ఆశిషో వాచ్యత ఉంది కాబట్టి. కానీ పురోహితుడు అనేటువంటి వాడు అంటే వేదంలో వచ్చినటువంటి పంచదశ కర్మలో లేక షోడశ కర్మైనటువంటిదో ఇది లేకుండా రోజు గడుస్తుందా? గడవదు. కాబట్టి వేదం మనకి ఏమి ఉపదేశిస్తోంది అంటే మనని సక్రమమైనటువంటి మార్గంలో నడవమని చెప్తోంది, మనతో ఉండేటువంటి వారిని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించమని చెప్తుంది. కాబట్టి బ్రాహ్మణుని ఆశ్రయించే మిగతా ఆశ్రమాలన్నీ కూడా ఉంటాయని చెప్తారు. అంటే గృహస్థుని ఆశ్రయించి మిగతా ఆశ్రమాలు ఉంటాయని కూడా చెప్తారు. గృహస్థమాశ్రిత్య సర్వే సర్వే భద్రాన్ని పశ్యంతి అని చెప్తారు. యథా మాతరం ఆశ్రిత్య అది తల్లిని ఆశ్రయించి బిడ్డ ఎలాగైతే కూడా ఉంటుందో అలాగనే ఈ బ్రాహ్మణ ధర్మాన్ని ఆశ్రయించి మిగతా ఆశ్రమాలన్నీ ఉంటాయని, మిగతా వర్ణముల వారందరూ ఉంటారు అని అంటే సర్వాశ్రమ అని చెప్తారు. కాబట్టి అటువంటి అందరికీ కూడా సమాధానం చెప్పేటువంటి వాడు, అందరికీ కూడా నిత్యము కూడా అవసరార్థమై ఉండేటువంటి వాడు. లేకపోతే చెప్పాడు, ఇంటిలో ఉపవస్తువులు ఎన్నున్నా కూడా ప్రధానమైన వస్తువు ఏంటి? బియ్యం. ఆకలి తీరాలి అంటే కూర ఉందంటే పప్పు ఉందంటే తీర బియ్యం ఉండాలి ఇంట్లో. బియ్యం ఉంటే ప్రధానమైన వస్తువులు అన్నం ఏదైనా వస్తువు. అట్లాగే ఎన్ని కర్మలు ఉన్నా కూడా, ఎంతమంది ఉన్నా కూడా ఆ శుభకర్మ ఆచరించడానికి లేక మరొకటి ఆచరించడానికి సద్బ్రాహ్మణుడు ఉండి తీరాలి. అలా ఉంటే తప్ప సమాజంలో ఉండేటువంటి మిగతా ఎవరికి కూడా రోజు గడవదు. అలాంటిది మన పూర్వులు ఈ ఆపస్తంభ మహర్షి మన వేదానికి యజుర్వేదానికి, అంటే ఆపస్తంభ మహర్షి మిగతా సూత్రములో కూడా కొన్ని విషయాలు మీరు చెప్పారు, వారు మిగతా బోధాయనాలు చెప్పినటువంటి కూడా మీరు చెప్పారు కొన్ని. అలాగే అది పరస్పర విషయం అలా ఉంచాడు. ప్రధానంగా ఒక్కొక్క వేదానికి ఒక సూత్రకర్త ఉంటారని మనం చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఈ ప్రాంతంలో అన్ని వేదాల వారు ఉన్నారు. ప్రధానంగా యజుర్వేదం, ఋగ్వేదం బాగా ఉన్నారు.